So telangana ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం. అవును, ఏపీ ప్రభుత్వమే telangana వారికి శుభవార్త అయితే చెప్పింది. సో చాలా సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల నిరీక్షణకు, telangana ఉద్యోగుల 10 సంవత్సరాల నిరీక్షణకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది.
దేని గురించి సరే సరే సార్,
ఇప్పుడే కీలక జీవో అయితే విడుదల చేసిందనమాట.
మీటింగ్ చాలా టైం ఉంది. విషయం ఏంటో చెప్పండి.
telangana స్థానికత ఉన్న ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది.
విజయ్ నాకు కాల్ చేశాడు. మా సరోజ వచ్చిందండి.
విభజన సమయంలో కేటాయించిన 122 మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను స్వరాష్ట్రానికి పంపాలని ఉత్తర్వుల్లో కూడా పేర్కొనడం అయితే జరిగింది.
ఏంటి? ఏమన్నారు? దానికంటే ముందు
telangana అభ్యర్థనపై సానుకూలంగా స్పందించిన ఏపీ ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం కూడా తీసుకుంది.
మీ సరోజ. మీ సరోజ ఎప్పుడైంది?
రిలీవ్ అయ్యేవారు తమ క్యాడర్ చివరి ర్యాంకులోనే విధుల్లో చేరతారని కూడా వెల్లడించడం అయితే జరిగిందనమాట.
మా సరోజ అంటే మా ఊరి సరోజ అండి. ఆహా, అంటే మీ ఊరా?
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే telangana ఉద్యోగులకైతే ఏపీ ప్రభుత్వం ఈ విధంగా శుభవార్త అయితే చెప్పిందనమాట.
మరి కాల్ చేయరు, ఎందుకు అనలేదు?
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.